ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదిహేడు వచనం. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తులకు దేవునికి శిక్షను తృణీకరింపకము. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తులకు దేవుని శిక్షను తృణీకరింపకము. ధన్యతలు చాలా ఉన్నాయి, మీరు ఎరుగుదురు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యులు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, సమాధానపరచబడతారు. కనికరం గలవారు ధన్యులు, కనికరం పొందుతారు. ఇవన్నీ ఆశీర్వాదకరంగా ఉండే ధన్యతలు. ఇక్కడ ఆ ధన్యతలు రాకముందే మరి యోబు గ్రంథంలో మనకు చక్కటి మాట ఎలీఫజు ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ధన్యతల్లో ప్రత్యేకమైన ధన్యత. కొత్త నిబంధన రాకముందే జనరల్గా సేవకులు దైవజనులు చాలాసార్లు చెప్పగా వినుంటారు. నేను వారు చెప్పినప్పుడు విన్న సంగతే చెప్తున్నా. యోబు గ్రంథం అన్ని అన్ని గ్రంథాల కంటే ముందు రాయబడిందంట. ఈ బైబిల్ గ్రంథం ఆది కాండం నుంచి రాయబడిన గ్రంథాలన్నింటికే ముందు రాయబడిన గ్రంథమే యోబు గ్రంథం అని పెద్దలు చెప్తుంటే నేను విన్నాను. ఇక దాని గురించి ఏమి ఆలోచన చేయాల, అది నేను నమ్ముతున్నా కూడా. ముందుగా రాయబడిన ఈ గ్రంథంలో ధన్యత ప్రత్యేకంగా ఒక రీతిలో చెప్పబడింది. దేవుడు గద్దించే మనుషుడు ధన్యుడు అంట. దేవుడు ఆశీర్వదించే మనుషుడు ధన్యుడు, దేవుని విశ్వాసం ఉంచిన వాడు ధన్యుడు, లేక దేవుని చేత హెచ్చించబడిన వాడు ధన్యుడు. ఈ మనమందరం తెలిసిన సంగతులే. గద్దించటం ఏంటి? ఎవరిని గద్దిస్తాడు? ఎవరిని శిక్షిస్తాడు? శిక్ష అనే మాట కూడా చెప్తున్నాడు. కా కాబట్టి సర్వశక్తుడు దేవుని శిక్షను తృణీకరింపకము. దేవుడు గద్దించే మనుషుడు ధన్యుడు గనక నువ్వు శిక్షను తృణీకరించబాక. ఎవరిని శిక్షిస్తాడు? ఎవరు కుమారులో వారిని శిక్షిస్తాడు. ఆ సంగతి హెబ్రీ పత్రికలో ఉంది. ఎవరిని కుమారులుగా ఎంచుకుంటాడో వారిని శిక్షిస్తాడు. అంటే నువ్వు కుమారుడివి, నువ్వు దేవుని కుమారుడివి. నిన్ను గద్దిస్తున్నాడంటే ధన్యతల్లోకి తీసుకెళ్తున్నాడు. క్రొత్త నిబంధనలో ధన్యతలు రాకముందే ఈ ధన్యతలోకి తీసుకెళ్తున్నాడు. కీర్తనల గ్రంథం కూడా ధన్యతలు ఉన్నాయి. తన అతిక్రమాల పరిహారం తన పాపంలో ప్రాయశ్చిత్తం నొందిన వాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషాన్ని ఎంచబడిన వాడు ధన్యుడు. అక్కడ రెండు ధన్యతలు ఉన్నాయి. అవి రాకముందే ఈ ధన్యత. ఏమిటి ఆ ధన్యత? గద్దింపు. ఈ దినాల్లో మా తండ్రుల కాలంలో ఆత్మీయ ఆత్మ సంబంధంగా గద్దింపులు ఉన్నాయి సేవకులు. ఒక దైవజనుడు లాజరయ్య గారు అని ఉండేవాడు, నిడమానూరు వాళ్ళది. నిడమానూరులో ప్రార్థన కూటం సేవ జరుగుతూ ఉంటుంది. పక్కనే నున్నని ఉంటుంది. అడ్డం పడిపోతే ఐదు కిలోమీటర్ల పైన ఉంటుంది. చుట్టూ పోవాలంటే బెజవాడ వెళ్ళి బెజవాడ నుంచి మళ్ళీ నున్న వెళ్ళాలంటే పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. అడ్డం పడిపోతే ఆ దినాల్లో కాలువ కట్టనే పడిపోతే ఒక ఐదు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు అట్టు వస్తుంది. రాత్రి ప్రార్థనకు కూడుకుంటారు, ఎనిమిది గంటలకో ఏడు గంటలకో కూడుకుంటారు. నిడమూరులో ప్రార్థనకు వచ్చిన వాళ్ళని నున్నలో ఏలి ఏలీ గారు అని ఉంటాడు. ఈ దైవజనుడు ప్రార్థనకు వచ్చిన వాళ్ళని, ఏమయ్యా పోయా ఏలీని పిలిచిరప్పు రాలేదు. ఈ రాత్రి ఎనిమిది గంటలప్పుడు అడ్డం పడి ఏడు కిలోమీటర్లు నడిచి వెళ్ళి నున్నపోయి దైవజనుడిని పిలుచుకురావాలి ఏలీ గారిని. ఎట్టుంటుంది మీరు చెప్పండి? మరి పగలంతా పొలం పనులకు వెళ్ళి వస్తారు, మళ్ళీ ఏడు కిలోమీటర్లు పోయి ఏడు కిలోమీటర్లు వచ్చి మళ్ళీ రాత్రి అంతా ప్రార్థన. రా ప్రార్థన అంటే పది గంటల దాకా కాదు, తెల్లారగట్ట నాలుగు గంటల దాకా ప్రార్థన చేస్తారు. సుమారుగా పది కిలోమీటర్లు నడిచి పగలంతా పనిచేసి తెల్లారుజాము నాలుగు దాకా ప్రార్థన చేయాలంటే ఎట్టుంటుంది ఈ కాలంలో చెప్పండిలే మీరు. నేనైనా ఈ ప్రార్థనకు ఒక దండం, ఈ అయ్యగారికి ఒక దండం, ఈ యేసు ప్రభు వారికి ఒక దండం, ఇదేం పిచ్చి సేవ? చూసారా? క్లాసికల్ భక్తి, గంట సేపు ఆరాధన. పది గంటలకు వచ్చామా, పదకొండు గంటలకు వదిలిపెట్టామా, పన్నెండు గంటలకు అయిపోయిందా? దేవుని పిల్లలారా, ఆసక్తి, ఆసక్తి, ఆసక్తి. ఆ దినాల్లో దేవుని అంటే ఆసక్తి, తీపి, రుచి, దేవుని సన్నిధి. ఒక దైవజనుడు పోరంకిలో ఉండారు, సుదర్శనం గారని. మోటాయనే గేదెను కొనుక్కొద్దామని వెళ్ళారు. సరే కొనుక్కొచ్చి తిరిగి వస్తా వస్తా చెట్టు కింద కట్టేసి మోకరించాడు. మోకరించాడు. ఇంటి దగ్గర ఏమో రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది, వెళ్ళిపోయి ఏంటి అని వెతుకుతున్నారు. ఈయన మోకరించి మరుసటి రోజు సాయంకాలానికి ప్రార్థన అయింది. ఈవేళ మధ్యాహ్నం మోకరించినాడు, రేపు మరుసటి రోజు రేపు సాయంకాలం నాలుగు గంటలకైతే అప్పుడు గేదెను ఉపదేశకు ఎతికే వాళ్ళేమో ఎదురొచ్చారు. అయ్యగారు ఏడకపోయారు ఏంటంటే ప్రార్థన చేసుకుంటున్నాడు. చూసారా, ప్రార్థన చేస్తుంటే రాత్రి పగలు తెలియకుండా ప్రార్థన చేశారు ఆ దినాల్లో. నేను చెప్పిన లాజరయ్య గారు రాత్రి పది గంటలకు పొలంలోకి వెళ్తే తెల్లారగట్ట మనుషులు లేవకముందే మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. వామిలో దూరి ప్రార్థన చేసేవాడు. మనం గడ్డి వామేస్తాం కదా, ఆ వామి లోపల కూర్చుని ప్రార్థన చేసేవాడు. పచ్చిమోట ఆయన ప్రభువుతో ముఖాముఖి మాట్లాడే అనుభవం నేర్చుకున్నారు.
అలాంటి భక్తి రావాలి అంటే మనం కఠినం అనుకుంటాం, కానీ దేవుడు గద్దిస్తే అది తట్టుకోగలిగితే మనం ఉండట్టు. ఒక వ్యక్తిని మనం గద్దించామంటే వాడు స్థిరంగా ప్రేమగా ఉండాడంటే గద్దింపిని వాడు స్టాండర్డ్ అయిన భక్తిలో ఉండాడని అర్థం. మనం అంటే అమితమైన గౌరవం, ప్రేమ అని అర్థం. దేవుడు గద్దించినా కానీ నవ్వుకుంటూ తీసుకున్నాడంటే అతనికి దేవుడు అంటే విపరీతమైన అభిమానం. అది ధన్యత. గద్దించేది సొంత వాళ్ళనే, కొడుకుల్నే, హార్ట్ టు హార్ట్ ఉండేవాళ్ళనే గద్దిస్తాం. అవడతా భక్తి చేసే వాళ్ళని గద్దించామనుకో, వీడు ఉంటాడు ఓడతాడు లేనిపోయింది, తుమ్మితే ఊడిపోయి ముక్కులాగా ఉందని గద్దించం. మరి మీ అనుభవం ఏంటి? నా అనుభవం ఏంటి? ఏదో మేలు కోసం వెతుకుతున్నామా దినదిన వాక్యాన్ని? బాగా మీరే యోచించుకోండి. మంచి భక్తి నేర్చుకోవాలా? దేవుడు నిన్ను గద్దిస్తున్నాడా, శిక్షిస్తున్నాడా? నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుద్ది. Thank you and God bless you.